అందరికీ నమస్కారం. నేను సత్తెనపల్లి టౌన్ ఇన్స్పెక్టర్. ఈ రోజున ప్రజలందరికీ కూడా అవగాహన కోసం ఈ యొక్క సందేశాన్ని ఇవ్వడం జరుగుతుంది మీడియా ప్రతినిధుల ద్వారా. మనకి నిన్నటి రోజున సత్తెనపల్లి టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక కేసును నమోదు చేశాము. దీంట్లో ఒక ఫిర్యాదుదారుడు ఒక వాట్సాప్ గ్రూప్కి వచ్చినటువంటి ఒక లింకుని ఆధారం చేసుకొని ఎవరైతే ఆన్లైన్లో ఫ్రాడ్స్ చేసేటటువంటి వాళ్ళు ఉంటారో వారి యొక్క పంపినటువంటి లింకును నమ్మి ఆ గ్రూప్లో సభ్యుడిగా చేరి ఆ తర్వాత వాళ్ళు చెప్పిన విధంగా ఒక స్టాక్ బ్రోకర్ యాప్ ఏదైతే ఉంటుందో దాన్ని వాళ్ళు చెప్పిన విధంగా దాన్ని ప్లే స్టోర్లో నుంచి డౌన్లోడ్ చేసుకుని ఆ తర్వాత వాళ్ళు చెప్పిన విధంగానే వారు చెప్పినటువంటి బ్యాంక్ అకౌంట్స్కి, యూపీఐ అకౌంట్స్కి సుమారుగా ఒక 64 లక్షల రూపాయలను ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళు చూపించేటటువంటి వ్యాలెట్ని నిజమైనదిగా నమ్మి అతను సుమారుగా ఒక నెల రోజుల వ్యవధిలో, అంటే జూన్ 25వ తారీఖు నుండి ఆగస్టు 29 మధ్యకాలంలో ఈ నగదునంతా కూడా వాళ్ళ యొక్క ఫ్రాడ్స్టర్స్ యొక్క అకౌంట్స్లోకి బదిలీ చేయడం జరిగింది. ఎప్పుడైతే వాళ్ళు వాలెట్లో ఉండేటటువంటి నగదుని విత్డ్రా చేసుకోవడానికి ఇతను సబ్మిట్ చేసినప్పుడు దాన్ని అలో చేయని సందర్భంలో వాళ్ళు ఇచ్చిన అడ్రస్కి వెళ్ళటము, అది ఫేక్ అని అర్థం కావటం, ఆ తర్వాత దాన్ని రిపోర్ట్ ఇస్తే దాన్ని మేము కేసు నమోదు చేసుకుని ఈ రోజున దర్యాప్తు చేస్తూ ఉన్నాము. ఈ సందర్భంగా ప్రజలందరికీ మేము చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా ఈ ఆన్లైన్ మోసాల పట్ల జాగ్రత్తగా ఉండండి. స్టాక్ బ్రోకర్స్ అని చెప్పి కానీ, అటువంటి ప్లాట్ఫామ్స్ నుంచి మేము కాంటాక్ట్ చేస్తున్నామని చెప్పి కానీ, అత్యధిక లాభాలు వస్తాయనేటటువంటి విధంగా మిమ్మల్ని ప్రలోభ పెట్టేటటువంటి అవకాశం ఉండేటువంటి ప్రతి సందర్భాన్ని కూడా జాగ్రత్తగా గమనించుకోవాలి. అవి నిజమైనటువంటివా ఫేకా అనేటటువంటిది అర్థం చేసుకోవాలి. అన్ని రకాలైనటువంటి ఆధారాలు రూఢి చేసుకున్నటువంటి మాత్రమే మీరు దీన్ని ఇది చేసుకోవాలి. ఎందుకంటే ఇతను ఈ యాంజిల్ అనేటటువంటి యాంజిల్ వన్ అనేటటువంటిది ఒక బ్రోకరేజీ ఇది, అది నిజమైనటువంటిది. అయితే అదే పేరుతోటి యాంజిల్ వ్యాన్ గార్డ్ అని చెప్పేసి ఇంకొక మొబైల్ యాప్ ఇది ప్లే స్టోర్ ద్వారానే డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ప్లే స్టోర్లో ఉన్నంత మాత్రాన అది నిజమైనటువంటిది, అది లెజిటిమేట్గా జరిగేటటువంటి వ్యాపారం అని చెప్పి మనం భావించకూడదు. కాబట్టి సైబర్ క్రైమ్ బాధితులు కావద్దు ఎవరు కూడా. అత్యాశకు వెళ్ళటం కానీ, ఏదో తక్కువ కాలంలో ఎక్కువ లాభాలు వస్తాయని చెప్పి చూపించేటటువంటి మోసాల బారిన పడకుండా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను. Thank you.